మీరు పుట్టిన తేదీని బట్టి మీ జాతకాన్ని చాలా సులభంగా తెలుసుకోవచ్చు. మీరు కూడా మీ జాతకాన్ని సులభంగా తెలుసుకోవాలంటే మటుకు ఈ వీడియో మటుకు చివరి దాకా తెలిసి చూడండి. వీడియోకి ఒక లైక్ పెట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకొద్దు. సంఖ్యాశాస్త్రం ప్రకారం మనం పుట్టిన తేదీని బట్టి కూడా మన జాతకాన్ని ఈజీగా తెలుసుకోవచ్చు. పుట్టిన సమయం లేకపోయినా సరే మీరు ఏ తేదీన పుట్టారో తెలిస్తే చాలు, మీ లక్షణాలు అలాగే మీ జీవితంలో జరగబోయే సంఘటనల గురించి కూడా తెలుసుకోవచ్చు. పది, పదకొండు, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది ఈ తేదీలు అంటే ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది అంటే ఈ తేదీల్లో పుట్టిన వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయండి. మీ పైన సూర్యుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ తేదీల్లో పుట్టిన వారు జీవితంలో ఎప్పుడైనా సరే మంచి స్థాయికి అయితే ఎదుగుతారు. వీరు జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవిస్తారు. కానీ కొంచెం ఆలస్యమైనా సరే కష్టాలన్నీ తొలగిపోతాయి. జీవితంలో గొప్ప స్థాయికి అయితే ఎదుగుతారు. ఈ వ్యక్తులకు కోపం ఎక్కువగా ఉంటుంది. మంచి మనసు కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేయాలనే లక్షణం ఉంటుంది. మీరు చాలా ముక్కుసూటి మనుషులు. మీకు కోపం వస్తే మటుకు ఎంతటి వారినైనా సరే వదిలివేస్తారనమాట. చాలామంది శత్రువులు మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. మిమ్మల్ని బాగా నమ్మించి డబ్బు పరంగా మోసం చేసే అవకాశం ఎక్కువ అనమాట. కాబట్టి మీరు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది తేదీల్లో పుట్టిన వ్యక్తులు చాలా విచిత్రంగా ప్రవర్తిస్తారు. ఇలాంటి వ్యక్తులు ఎప్పుడు కూడా నిరాశతోనే ఉంటారు. జీవితంలో ఏదో కోల్పోయామనే బాధ ఎక్కువగా ఉంటుంది. డబ్బు పరంగా అలాగే ఆస్తి పరంగా కొన్ని చికాకులు అయితే ఉంటాయి. భార్యాభర్తల మధ్య కొన్ని వివాదాలు ఉంటాయి. మీ మనసులో ఏమి దాచుకోకుండా ముక్కుసూటిగా మాట్లాడతారు. అందరినీ ఎదిరిస్తారు. కానీ చివరకు మీరే నష్టపోయే అవకాశం ఎక్కువ. సహాయం చేసే మంచి గుణం ఉంటుంది. కానీ మీరు ఆపదలో ఉన్నప్పుడు మాత్రం మీకు సహాయం చేయడానికి ఎవరు ముందుకు రారు. జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవిస్తారు. ఇప్పటికీ అనుభవిస్తూనే ఉంటారు. కానీ ఏదో ఒక రోజు గొప్ప స్థాయికి అయితే ఎదుగుతారు. కుటుంబ కలహాలు మాత్రం ఎక్కువగా ఉంటాయి. మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు జీవితంలో గొప్ప స్థాయికి అయితే ఎదుగుతారు. ప్రముఖులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ జీవితం ముప్పై సంవత్సరాల వరకు ఒకలాగా ఉంటుంది. దాని తర్వాత పూర్తిగా మారిపోతుంది. గొప్ప గొప్ప వ్యక్తులను కలుస్తారు. చదువులో కొంచెం వెనుకుంటారు. కానీ తెలివిలో మాత్రం ముందుంటారు. మంచి జ్ఞానం ఉంటుంది. డబ్బుని అసలు లెక్క చేయరు. వృధా ఖర్చులు పెడుతూ ఉంటారు. ముక్కుసూటిగా ప్రవర్తిస్తారు. మీ కోపమే మీ శత్రువు అవుతుంది. ఎన్ని సమస్యలు వచ్చినా సరే ఎవరితోనూ చెప్పుకోరు. మీకు సహాయం చేసే వ్యక్తులు చాలా తక్కువగా ఉంటారు. కానీ సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. డబ్బు పరంగా బాగా ఉంటుంది. కానీ ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు అయితే ఉంటాయి. సంపాదించిన డబ్బు మొత్తం ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇక మీ పిల్లల విషయంలో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి.
నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒక్క తేదీల్లో పుట్టినవారు ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చేసరికి జీవితంలో ఉన్నత స్థాయిలో ఉంటారు. వీరికి ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి. మీరు ఎంతోమందికి సహాయం చేస్తారు. మీ సహాయంతోనే ఎంతోమంది బాగుపడతారు. డబ్బు పరంగా కొన్ని సమస్యలు ఉన్నా జీవితంలో ఖచ్చితంగా సెటిల్ అవుతారు. మీరు ధనవంతులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆస్తి విషయంలో తగాదాలు అయితే ఉంటాయి. సోదరుల మధ్య ఎక్కువ తగాదాలు ఉంటాయి. మీ వారసత్వపు ఆస్తి కలిసి వస్తుంది మీకు. ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. వ్యాపారాలు చేసేవారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారాల్లో నష్టాలు రావచ్చు. భార్యాభర్తల మధ్య కొన్ని కలహాలు ఏర్పడతాయి. ఒకరిపైన ఒకరికి అనుమానాలు కూడా ఉంటాయి. తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీల్లో పుట్టిన వ్యక్తులకు ముక్కు మీద కోపం ఉంటుంది. ఎవరి మాట పడరు వీళ్ళు. ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చిన్న వయసులోనే వీరు స్థిరపడతారు. మీకు సహాయం చేసే గుణం ఉంటుంది. నా అనుకునే వ్యక్తులకు సహాయం చేసేందుకు ఎంత దూరమైనా వెళ్తారు మీరు. కష్టాలను అధిగమించడంలో చాలా తెలివిగా వ్యవహరిస్తారు. ఆటంకాలకు అసలు భయపడరు. మీ కుటుంబంలో కొన్ని సమస్యలు అయితే ఎదురవుతూ ఉంటాయి. ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీల్లో పుట్టిన వాళ్ళు బయట ఒకలా లోపల మొకల మరోలా ఉంటారు. మీకు వచ్చిన కష్టాలను ఎవరితోనూ చెప్పుకోరు. ఎన్ని కష్టాలున్నా సరే చిరునవ్వుతో జీవిస్తారు. మీకు దైవభక్తి బాగా ఉంటుంది. ఎన్ని పూజలు చేసినా ప్రయోజనం లేదనుకుంటారు. అందరితో కలిసి ఉన్నా సరే ఒంటరిగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎంజాయ్ చేయటానికి ఇష్టపడరు. జీవితంలో మంచి స్థాయికి ఎదగటానికి ఆలోచిస్తూ ఉంటారు. మీకు ఎప్పుడు డబ్బు సమస్యలు ఉంటాయి. ఆరోగ్య సమస్యలు కూడా వెంటాడుతూ ఉంటాయి. కుటుంబ కలహాలు, ఆస్తి వివాదాలు ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయి. కానీ ఎవరి సహాయం తీసుకోకుండానే మీ సమస్యలన్నీ మీరే పరిష్కరించుకుంటారు. ఆరు, పదిహేను, ఇరవై నాలుగు ఈ తేదీల్లో పుట్టినవారు చాలా అదృష్టవంతులు. వీరు మనసులో ఏది దాచుకోలేరు. ఉన్నది ఉన్నట్లు బయటికి కక్కేస్తూ ఉంటారు. వీరు పొగడ్తలకు పొంగిపోతారు. సమాజంలో మంచి గౌరవం లభిస్తుంది వీళ్ళకి. ఎక్కడికి వెళ్ళినా మీకు మంచి పేరు ఉంటుంది. చిన్న చిన్న డబ్బు సమస్యలు అయితే ఏర్పడతాయి. కానీ జీవితంలో మంచి స్థాయికి వెళ్తారు. ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి. మీకు శత్రువులు ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఎవరి మాటలను ఈజీగా నమ్మకండి. నమ్మించి మోసం చేసే వ్యక్తులు ఉంటారు. అప్పుల సమస్యలు ఎక్కువగానే ఉంటాయి. కానీ అవన్నీ త్వరలోనే పరిష్కారం అయిపోతాయి. పిల్లల చదువుల్లో కొన్ని ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఏడు, పదహారు, ఇరవై ఐదు ఈ తేదీల్లో పుట్టిన వ్యక్తులు చాలా తెలివి తెలివైన వారు. జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవిస్తారు. చెప్పుకోలేని సమస్యలు అయితే ఉంటాయి. కానీ అవన్నీ దాటుకొని జీవితంలో గొప్ప స్థాయికి అయితే ఎదుగుతారు. కుటుంబ సభ్యుల సహకారం బాగుంటుంది. తలనొప్పి అలాగే నడుము నొప్పి సమస్యలతో ఎక్కువగా బాధపడతారు. మీ భాగస్వామితో కొన్ని గొడవలు అయితే ఏర్పడతాయి. మీ కోపం మీకే శత్రువు అనమాట. మీ కోపం వల్లే ఎన్నో నష్టాలు జరుగుతూ ఉంటాయి. మీకు పెళ్ళైన తర్వాత కూడా మీ జీవిత భాగస్వామి కన్నా తల్లిదండ్రులకే ఎక్కువ ప్రాముఖ్యతనిస్తారు. తల్లిదండ్రుల ఆస్తి కలిసి వస్తుంది మీకు. దేనినైనా సవాల్ చేసే స్వభావం కలిగి ఉంటుంది. ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు ఈ తేదీల్లో పుట్టిన వ్యక్తులు చాలా గడుసరిగా ఉంటారు. ఏదైనా సాధించాలని తపన ఉంటుంది. శత్రువులు ఎక్కువగా ఉంటారు. చిన్న వయసులో మీరు స్థిరపడతారు. కుటుంబం అంటే ప్రాణం ఇచ్చే మనస్తత్వం మీది. మీరు చాలా నిజాయితీపరులుగా ఉంటారు. మీరు సరదాగా ఉంటారు. ఇతరులను నవ్వించడానికి చాలా చిలిపి పనులు చేస్తారు. ఏదైనా సమస్య వస్తే ముందుంటారు. అందరితో చక్కగా మాట్లాడతారు. మీ గురించి పెద్దగా ఆలోచించుకోరు. ఏదైనా నిరాశ ఎదురైతే తేలిగ్గా తీసుకుంటారు. నెక్స్ట్ ఏంటి అన్నది మైండ్లో ఉంటుంది మీకు. ఈ వీడియో మనకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.